ఈ నేల ప్రజల క్షేమముకై ఉన్నత ఉద్యోగం వదిలి నాయకుడయ్యావు మా కోసం. ఎదిగినావు సూర్యుడల్లే పల్లెల్లో వెలుగంత నీ రాక వల్లే. అన్నా ఉత్తమన్నా, మా అన్నా ఉత్తమన్నా, మా రాతలు మార్చిన నేతవు నువ్వే అన్నా ఉత్తమన్నా.
నమస్కారం. నేను గతంలో ఒకసారి ప్లాన్ చేసుకుని మిస్ అయినా, మళ్ళీ ఊరు బయట ఆపితే మళ్ళీ మిస్ కావద్దని వచ్చేసిన. ఆడ హెలికాప్టర్ టేకాఫ్ ఐదు గంటలకు వాడు ఆగడం వరకు వారి క్లుప్తంగా ఈ జరుగుతున్న విషయాలపై వారి
మా ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఇరవై ఒక జనవరి నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా వ్యవసాయ యోగ్య భూములకి ప్రత్యేకంగా పన్నెండు వేల చొప్పున వాళ్ళ అకౌంట్లో రైతు భరోసా అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్లెస్ లేబర్ అంటే వ్యవసాయ కూలి పని చేసే వాళ్ళకి ఆ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు వారికి ఇవ్వడానికి అర్హత ఏంటంటే ఉపాధి హామీలో ఇరవై రోజు పని చేసిన కుటుంబానికి మాత్రమే అది అర్హత ఉంటుంది. వారికి వారి జాబితా మనం గ్రామ సభలో డిస్ప్లే చేస్తాము. వాటికి సంబంధించి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఆ రోజు మీరు ఉపస్థితి ఉన్న అధికారులకి మీరు తెలియజేయాలి. వారు ఆ సమస్యలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. ప్రత్యేకంగా రేషన్ కార్డుకి వచ్చేసరికి వాళ్ళు కావచ్చు, ఇంకా ఆ రోజు కూడా గ్రామ సభ రోజు కానీ ప్రజాపాలన సేవా కేంద్రంలో కానీ కూడా రేషన్ కార్డు లేని వాళ్ళు లేదంటే కొత్త సభ్యురాలు యాడ్ చేసుకోవడం ఇవన్నీ దాని గురించి దరఖాస్తు పెడతారు, పెట్టవచ్చు. ఈ దరఖాస్తు పరిశీలించి అర్హులు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే విధంగా జిల్లా యంత్రాంగాన మీ అప్లికేషన్ స్క్రూటినీ చేసి అడ్మినిస్ట్రేషన్ పరంగా అది ప్రాసెస్ చేస్తారు. గౌరవ మంత్రి గారు వారి ఆధ్వర్యంలో రేషన్ కార్డు శాంక్షన్ చేయడం జరుగుతున్నది. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి కూడా ఇల్లు లేని వాళ్ళకి సంబంధించి జాబితా మనం పబ్లిష్ చేస్తాము. వాటికి సంబంధించి కూడా ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే మీరు ఆ రోజు రాసిస్తే పరిశీలించి గ్రామ సభలో ఈ అన్ని జాబితాలు చదివి వినిపించి దాని గురించి చర్చించి అభిప్రాయం సేకరణ చేసుకొని తర్వాత అప్రూవల్ కోసం అడ్మినిస్ట్రేషన్ దగ్గర వచ్చిన తర్వాత అది ఫర్దర్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. మీ అభిప్రాయాలు ఆ రోజు తెలియజేస్తే వాటికి కూడా పరిగణలో తీసుకోవడం జరుగుతున్నది. ఈ అన్ని ప్రక్రియకి మీరు అందరూ మనస్ఫూర్తిగా సహకరించాలని కోరుతా ఉన్నాము.
ఈ రోడ్డుకి మంచిగా కొత్త రోడ్డు వేసి వెడల్పు చేసి అన్నిటికీ పది కోట్ల రూపాయలు మంజూరైంది. ఆ పనులు కూడా మొదలుపెట్టిన విషయం మీకు తెలుసు. మరి అదేవిధంగా చౌటుప్పల్ గ్రామానికి మనం గతంలో నుంచి కూడా చాలా చేసినాం. అదేవిధంగా అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఆ ఈ గారు చెప్పినట్టుగా హుజూర్ నగర్ మట్టపల్లికి ఎనభై కోట్లతో డబుల్ రోడ్డు మంజూరై ఆ పనులు కూడా మొదలవుతున్నాయి. మరి మట్టంపల్లి మండలంలో అన్ని గ్రామాలకి పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్. నాకు లేట్ అయిపోయింది.
ఆర్ఎంబి ఈగా చెప్పింది మళ్ళీసారి నేను మీకు మళ్ళీసారి చదివి వినిపిస్తున్నా. ఇది లింగగిరి నుంచి కల్మల్ చెరువు వరకు పదమూడు కిలోమీటర్లు డబుల్ రోడ్డు కొత్తగా మంజూరు చేసి చేయడం జరుగుతుంది. అంటే ఒక్కో కిలోమీటర్కి రెండు కోట్ల రూపాయలతో ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. మొత్తం రోడ్డు ఇరవై ఆరు కోట్లతో వేయడం జరుగుతుంది. మరి ఆ ఇది మార్చి నెలలో ఆ ఈ పనులు మంజూరు చేయించాం. మరి ఈ గారు ఎప్పుడు పనులు పూర్తి చేస్తారు మీరు? మరి ఈ సమ్మర్ లో వేగవంతంగా పూర్తి చేసేయాలి. ఆ వానాకాలం వచ్చే వరకు పూర్తి చేస్తే ఎక్కువ శాతం పూర్తి చేసేయండి. ఎక్కడెక్కడ సేవింగ్స్ ఉంటే ఆ విలేజ్ పోర్షన్ లో సీసీలు పెట్టండి. సరే, ఇప్పుడు ఈ దీంతో లబ్ధి పడే పొందే ఊర్లు లింగగిరి, సర్వారం, సీతారాంపురం, కొండాయిగూడెం, గానుగబండ, పరెడ్డిగూడెం, గారకుంట తండ. మరి ఈ ఊర్లకి ఈ రోడ్డు ద్వారా లాభం చేకూరుతుందని చెప్పి నేను మనం చేస్తూ, మరి మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చేస్తున్నాను.